కోల్కతా ఆర్జికల్ జూనియర్ డాక్టర్ మోమితాపై అత్యాచారం చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని బెంగాల్ ప్రభుత్వం జాప్యం చేస్తుందని నిర్మలా ఫార్మసీ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. జరిగిన సంఘటనకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పోలీసు అధికారులు నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై తప్పుపట్టారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి పాముల్ రెడ్డి, కళాశాల సోషల్ మీడియా సెల్ సమన్వయకర్త doctor Sheikh Asha Begum, Rekha Naresh Babu, R Narasimha Naik, R Krishnarjunarao, student coordinators S Revanth, Sai G, Amulya, Dikshita, Lokeshwari, Kedareswari, Ramya తదితరులు పాల్గొన్నారు.
మహిళల రక్షణ, మహిళల రక్షణ, మహిళల రక్షణ, మహిళల రక్షణ, మహిళల రక్షణ. Speak out, speak out. Educate, stop the silence, stop the silence, stop the silence. Educate, speak out, fight for, fight for, educate, stop the silence. We want, one, one. మహిళల రక్షణ.
నిన్ను చూస్తుందమ్మా, ఎందుకు ఉన్నా, నన్ను చదివించలేదమ్మా, నేను డాక్టర్. అమ్మ నా కడుపులో నిరుసుకున్నాతో నువ్వు మెట్టతో నా ఇల్లు కాను పంపిస్తే నాకు వస్తుంది. నిర్మలా ఫార్మసీ కాలేజ్లో స్టూడెంట్స్ అంతా కూడా సో కలకత్తాలో జరిగినటువంటి డాక్టర్ కేసు గురించి అగెనిస్ట్ గా సో జస్టిస్ కావాలంటూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మా కళాశాల యాజమాన్యం వారు మరియు ప్రిన్సిపల్ అండ్ విద్యార్థులు, అధ్యాపక బృందము అందరం కలిసి సో న్యాయం జరగాలంటూ సో గవర్నమెంట్ వారు అన్ని గమనించి త్వరగా ఈ కేసుని పరిశీలించి ఇట్లాగా ఇంకే.
రేవంత్ సార్, నేను నిర్మలా కాలేజ్ ఫార్మసీలో ఫార్మసీ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు మేము ఏంటంటే కలకత్తాలో జూనియర్ డాక్టర్ కేసులో న్యాయం కావాలని పోరాడుతున్నాము. అలాగే మన తోటి స్త్రీ, మన అక్క, మన అమ్మ, మన చెల్లి, ఇలాంటి ఎంతో మంది స్త్రీలు మనం రోజు చూస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళ మీద ఇంకా ఎటువంటి ఇలాంటి అత్యాచారాలు జరగకుండా అబ్బాయిల్లో చేంజ్ రావాలి అని, వాళ్ళు ఒక అమ్మాయిని చూసేటప్పుడు వేరే అమ్మాయిని వాళ్ళ అక్క గుర్తు రావాలని కోరుకుంటూ ఈ నిరసనని వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఆ డాక్టర్ కేసులో త్వరగా న్యాయం జరగాలని, నిందితులను శిక్షించాలని.
మేము నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఫార్మసీ చదువుతున్నాము. ఈ రోజు మేము ఇక్కడ చేస్తున్న ప్రొటెస్ట్ కి ముఖ్య కారణం ఏంటంటే, మనందరికీ తెలిసినట్టుగానే కలకత్తాలో జరిగిన డాక్టర్ మౌమిత గురించి అంతమంది నియర్లీ ఇప్పుడు ప్రెసెంట్ తెలిసిన దాన్ని బట్టి చూస్తే దగ్గర దగ్గర 18 నుంచి 20 మంది వరకు కలిసి ఆ అమ్మాయి మీద, ఆ డాక్టర్ మీద అంతగా అఘాయిత్యం చేసి ఆమెను చంపేస్తే, న్యూస్ బయటికి వచ్చిన తర్వాత కూడా ఎవ్వరు దాని మీద యాక్షన్ తీసుకోకుండా, తెలిసినటువంటి పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో కనీసం సీఎం కూడా దాని విషయంలో రెస్పాండ్ అవ్వకుండా ఏదో 10 లక్షలు ఇస్తాము సర్ది పెట్టుకోండి సైలెంట్ అయిపోండి అంటే ఆ కుటుంబం విషయంలో జరిగింది ఏది కరెక్ట్ కాదు. అండ్ ఇప్పుడు మేము చేస్తున్న దాని వల్ల ఏదో ప్రపంచం అంతా బాగుపడిపోద్దని కాదండి. మా ఉద్దేశం ఏంటంటే జస్ట్ కేవలం ఏదో చీటికి మాటికి ప్రతిదానికి ఏదో ఆడపిల్లగా పుట్టడమే తప్పు అన్నట్టు మాట్లాడడం, లేకపోతే ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్ళడమే తప్పు అన్నట్టు మాట్లాడడం, ఆడపిల్ల రాత్రిపూట ఒక్కసారి బయట కనిపిస్తేనే తప్పు అన్నట్టు మాట్లాడడం, ఇది తప్పు అని మేము ఖండిస్తున్నాం.